Hi friends, welcome to my channel S R local vlogs. భయ్యా నా నువ్వు ఏ కెమెరా వాడతావు అని చాలామంది కామెంట్స్లో అయితే నాకు అడుగుతా అన్నారు భయ్యా. అసలు నేను ఏమేమి ఎక్విప్మెంట్ వాడతానో మీకు ఇక్కడ క్లియర్ కట్గా పెట్టేసినాను. ప్రతి ఒక్క దాని గురించి నేను మీకైతే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను భయ్యా. ముఖ్యంగా నేను లొకేషన్ని బట్టి భయ్యా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అవుట్డోర్ పోతాను అనుకోండి, యాక్షన్ కెమెరా వాడతాను భయ్యా. యాక్షన్ కెమెరా ఏది అంటే డీజేఐ యాక్షన్ త్రీ భయ్యా. ఇది నేను వాడేది. ఇది మనకు ఫోర్ కే థర్టీ ఫ్రేమ్స్ వరకు వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను డీజేఐ ఎందుకు వాడతా దీని గురించి నేను ఒక క్లారిటీ అయితే ఇచ్చేస్తాను భయ్యా. డీజేఐ నేను ఎందుకు వాడతానంటే చాలామంది నేను ఇప్పుడు అవుట్డోర్లో ఇది తీసుకొని పోయినప్పుడు ఏమడుగుతారంటే, నా ఇది గోప్రోనా గోప్రోనా అని అడుగుతారు భయ్యా. గోప్రో అనే జనాలకు మైండ్లో ఎందుకు వస్తుందో అర్థం కావడం లేదు. గోప్రో కంటే చాలా బెటర్గా ఉంటుంది భయ్యా డీజేఐ యాక్షన్ త్రీ. ఇది కొంచెం పాత మోడలే. ఎందుకు నేను డీజేఐ వాడతానంటే గోప్రో కంటే డీజేఐ ఎందుకు బెటర్ అంటే, గోప్రోలో ఓవర్ హీటింగ్ ఇష్యూస్ చాలా ఉంటాయి, కానీ యాక్షన్ త్రీలో ఓవర్ హీటింగ్ ఇష్యూస్ ఉండవు. మీరు చూసుకున్నట్లయితే నేను ఒకే బ్యాటరీ ఒకసారి నేను బయటికి వెళ్ళినప్పుడు మూడు లొకేషన్ షూట్ చేసేస్తాను. అది ఎపిసోడ్ వైజ్ చేస్తా, first part, second part, third part లాగా చేస్తా. ఇది ఒక్క బ్యాటరీతోనే షూట్ చేస్తాను భయ నేను. ఈ ఒక్క బ్యాటరీతోనే నాకు ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ అవర్స్ వరకు ఇదైతే నాకు వస్తుంది. ఇంకోటి ఏమరా అంటే అవుట్డోర్లో పిచ్చ క్లారిటీ వస్తుంది భయ, ఇది బాగా క్లారిటీ వస్తుంది. నైట్ షూట్స్ మాత్రం దీన్ని ఇగ్నోర్ చేయాలి భయ, ఎందుకంటే నైట్ షూట్స్లో మాత్రం ఇది పనికిరాదు. చాలా అంటే చాలా ఇదిగా ఏమంటారు దాన్ని, నాయిస్ ఎక్కువ వస్తుంది. నాయిస్ అంటే సౌండ్ కాదు, డాట్స్ అంటారు కదా, డాట్స్ని నాయిస్ అంటారు. ఆ నాయిస్ అయితే ఎక్కువ వస్తుంది భయ నైట్ టైమ్స్లో మాత్రము. డేలో అయితే అది మాత్రం బ్రహ్మాండంగా వస్తుంది. డీజేఐ యాక్షన్ త్రీ లైటింగ్ మాత్రం బీభత్సంగా వస్తుంది. నేను డీజేఐ త్రీ ఏ ఎందుకు వాడతానంటే రీజన్ వచ్చేసి బడ్జెట్ భయ, మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ ఇదైతే. ఇంకోటి ఏంటంటే మీకు బడ్జెట్ లేదనుకుంటే మనము సెకండ్ హ్యాండ్లో పోవచ్చు. నేనైతే సెకండ్ హ్యాండ్లోనే కొన్నాను ఇది, ఎందుకంటే కొత్తది కొనాలంటే మనకు ముప్పై ఐదు నలభై వేలు అవుతుంది అనుకోండి, సెకండ్ హ్యాండ్లో మనకు సగం ధరకే వచ్చేస్తుంది. ఇంకోటి ఏంటంటే సెకండ్ హ్యాండ్లో ఎక్కడ దొరుకుతాయి, ఓఎల్ఎక్స్లో అయితే నేను చాలా సెర్చ్ చేస్తాను. నాకు ఏదైనా ఒక వస్తువు కొనాలంటే సెకండ్ హ్యాండ్లో ఓఎల్ఎక్స్లో చాలా సెర్చ్ చేస్తాను నేను, ఎందుకంటే దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రాడ్వి కూడా ఉంటాయి, ఫిఫ్టీ పర్సెంట్ జెన్యూన్ ఉంటాయి. జెన్యూన్వి ఎక్కడెక్కడ ఉన్నాయి, మనకు అందుబాటులో దగ్గరలో ఎక్కడున్నాయి అవి చూడాలా. మనము పోని పక్షంలో మీరు మీరు నమ్ముతారో లేదో, ఇది నేను ఎక్కడ తీసుకున్నానంటే కావలిలో తీసుకున్నా భయ. కావలి నెల్లూరు డిస్టిక్. అక్కడ అసలు నా కావలిలో ఎవరు ఒక ఫ్రెండ్ అయితే ఉన్నాడు తెలిసిన ఆయన, అక్కడ ఓఎల్ఎక్స్లో ఒకడు పెట్టడం జరిగింది. నేను నా ఫ్రెండ్ కాంటాక్ట్ చేస్తే వాడు అక్కడికి పోయి అక్కడ మొత్తం చెక్ చేసుకొని కెమెరా నా బాగుంది, ఇటు మనోడే క్యాండిడేట్ పర్వాలేదంటే అప్పుడు నేను అమౌంట్ వేసి నేను దీన్ని అయితే తీసుకోవడం జరిగింది. నేను కాళ్ళు బయటకు కూడా పెట్టలేదు, అడుగు బయటకు కూడా పెట్టలేదు. ఇది నా ఇంటికి అయితే వచ్చేసింది, చాలా సేఫ్టీగా అయితే వచ్చింది. డీజేఐ యాక్షన్ త్రీ ఎందుకున్నా, యాక్షన్ టూ ఫస్ట్ వచ్చింది, దాని తర్వాత action three, action four, action five, ఇప్పుడు ప్రజెంట్ యాక్షన్ సిక్స్ కూడా మార్కెట్లోకి అయితే వచ్చింది డీజేఐది.
యాక్షన్ సిక్స్ వరకు ఉన్నాయి కదా, నువ్వు ఇదే ఎందుకు వాడుతున్నావు అంటే ఒకటి బడ్జెట్, దాని తర్వాత ఇంకే ఇంకొకటి ఏంటంటే యాక్షన్ టూ వాడచ్చు భయ. యాక్షన్ టూ ఏమరా అంటే దీనికంటే ఇంకా తక్కువ ప్రైస్లో వస్తుంది, కానీ యాక్షన్ టూ మనము మెడలో కూడా క్యారీ చేసుకోవచ్చు ఈజీగా, ఇక్కడ మ్యాగ్నెట్తో మౌంట్ చేసుకోవచ్చు. యాక్షన్ త్రీలో ఏమై యాక్షన్ టూలో ఏమవుతుందంటే దాంట్లో స్టెబిలైజేషన్ చాలా తక్కువ భయ. మనం ఇప్పుడు దీంట్లో స్టెబిలిటీ చాలా ఎక్కువ, జస్ట్ మనము మ్యాగ్నెటిక్ మౌంట్ కనెక్ట్ చేసుకున్నామా వెళ్ళిపోయినామా, ఎంత ఫాస్ట్గా పరిగెత్తినా కూడా మనకు స్టెబిలిటీ అనేది ఉంటుంది, వీడియో ఎక్కడా షేక్ అనేది ఉండదు. కానీ యాక్షన్ టూ అది స్టార్టింగ్లో వచ్చింది కాబట్టి దాంట్లో స్టెబిలైజేషన్ అనేది చాలా తక్కువ, మనం పరిగెత్తినా ఏం చేసినా కూడా దాంట్లో క్లియర్ కట్గా అయితే తెలిసిపోతూ ఉంటుంది. అందుకే యాక్షన్ టూ అయితే ఇగ్నోర్ చేయొచ్చు. యాక్షన్ త్రీ ఇది దాని తర్వాత మోడల్, ఇది బాగా మంచి మోడల్. యాక్షన్ ఫోర్ కూడా వచ్చింది, Action five pro, Action six కదా. యాక్షన్ ఫోర్ కూడా తీసుకోవద్దండి, మీరు తీసుకోవాలనుకుంటే యాక్షన్ ఫైవ్, యాక్షన్ సిక్స్ తీసుకోవచ్చు. ఎందుకు యాక్షన్ ఫోర్ వద్దునా అని చెప్తే Action three, Action four, Action five పక్క పక్కన పెడితే యాక్షన్ ఫోర్లో వీడియో క్వాలిటీ అనేది బాగుంటుంది, కానీ కొంచెం డల్గా కనిపిస్తుంది మనకు, పిక్చర్ ఇమేజ్ అనేది కొంచెం డల్గా కనిపిస్తుంది. వీడియో క్వాలిటీ అనేది క్వాలిటీ బాగానే ఉంటుంది కానీ కొంచెం డల్గా అనిపిస్తుంది. మనం మళ్ళీ ఎడిటింగ్ సాఫ్ట్వేర్లో పోయి వీడియో మొత్తానికే మనం బ్రైట్నెస్ కాంట్రాస్ట్ పెంచుకోవాల్సి వస్తుంది అనమాట. అందుకోసం అనేసి ఫోర్ ఇగ్నోర్ చేసేయండి నా నాలెడ్జ్ ప్రకారము. త్రీ తీసుకోండి, లేకపోతే లేటెస్ట్గా ఫైవ్ సిక్స్ ఉన్నాయి కాబట్టి మార్కెట్లో Action five, Action six D J I ఉన్నాయి కాబట్టి అవి మీరు చాయిస్ దానికి వెళ్ళొచ్చు. దాని తర్వాత ఇంకో కాంబోనే తీసుకోవాల్సిన పని లేదు బై యాక్షన్ కెమెరాలో, ఎందుకంటే <clears throat> battery చాలా వరకు మనకు వస్తుంది కాబట్టి మనం కాంబో తీసుకోవాల్సిన పని లేదు. అడిషనల్గా ఈ యొక్క మ్యాగ్నెటిక్ స్టిక్ తీసుకుంటే చాలా వరకు మీకు బెనిఫిట్ అవుతుంది. ఇది చాలా లాంగ్ వస్తుంది మనకు, లైక్ చిన్న స్మాల్ సైజ్ డ్రోన్ షాట్లు కూడా మనం వాడుకోవడం జరుగుతుంది దీనిలో. బడ్జెట్ భయ మెయిన్ బడ్జెట్ మనం సేవ్ చేసుకోవాలంటే సెకండ్ హ్యాండ్కి పోవాలి, అది కూడా జెన్యూన్ ప్రోడక్టా కాదా అనేసి మనం వెతుక్కోవాలి. మనం అందుబాటులో మనకు అందుబాటులో మనం లేకపోయినా కూడా మనం ఎవరినైనా పంపించి అక్కడ చెక్ చేపించి మొత్తం క్లియర్ కట్గా మనం చూసుకొని దాని తర్వాత తీసుకోవాలి భయ. నేను ఇది అట్లా కొన్నాను, ఇది మీరు నమ్మరు భయ, నేను అంత చాలా తక్కువ ప్రైస్ కొన్నాను. దాని తర్వాత మైక్ భయ, మైక్ వచ్చేసి మీరు నమ్ముతారో లేదో ఇది హ్యావెల్స్ మైకు, చాలా ఒక వన్ టూ ఇయర్స్ అవుతుంది అనుకుంటా నేను కొని. ఇది హ్యావెల్స్ మైకు, ఇది సింగిల్ మైక్ భయ, డబుల్ మైక్ కూడా వస్తుంది కానీ నేను తీసుకోలేదు. నేను మాక్సిమం వ్లాగింగ్కి ప్రిఫర్ చేస్తాను కాబట్టి ఓన్లీ సింగిల్ మైక్ మాత్రమే తీసుకున్నాను. ఇది సింగిల్ మైక్ నాకు eight hundred seven hundred eight hundred పడింది అంతే భయ. ఇప్పటి వరకు కూడా దీంతోనే పని చేస్తాను నేను. ఇంకా ఇండోర్లో అయితే నేను ఇప్పుడు షూట్ చేస్తాను అంటే ఫోన్లో షూట్ చేస్తాను. దీనికైతే వైర్ది బోయా మైక్ వాడతాను, ఎందుకంటే సౌండ్ బోయా మైక్ ఎక్సలెంట్. అది కూడా ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్లో వచ్చేస్తుంది బోయా మైక్, వైర్తో ఉండేటివి. ఇండోర్ అయితే ఇది వాడతాను. అవుట్డోర్ అయితే యాక్షన్ కెమెరాకి నేను ఇది వైర్లెస్ మైక్ అయితే వాడతాను భయ్య. ఇంకొకటి యాక్షన్ మైక్ మీరు లేటెస్ట్ తీసుకుంటే ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే లేటెస్ట్ యాక్షన్ కెమెరా డీజే ఇది మాత్రం తీసుకుంటే డీజే మైక్స్ కూడా వస్తాయి, మైక్ టూ మైక్ త్రీ అట్లాంటి మైక్స్ ఉన్నాయి కదా, అవి మనకు వైర్లెస్ కనెక్ట్ చేయొచ్చు. ఈవెన్ మనం అడాప్టర్ ఉంటుంది కదా, ఇది రిసీవర్ అంటారు కదా, దీని ఇది పెట్టి దాని తర్వాత మైక్ కనెక్ట్ చేసుకుంటాం కదా. లేటెస్ట్ కెమెరాస్కి ఒకవేళ డీజేఐ మనం కెమెరా వాడేటట్లయితే, డీజేఐ మైక్ వాడేటట్లయితే ఇవి రెండింటికి మనకు ఆటోమేటిక్ సింక్ అయిపోతుంది భయ. మనం మళ్ళీ దీన్ని కనెక్ట్ చేయాల్సిన పని లేదు, జస్ట్ మైక్ తగిలించు తగిలించేసుకొని మనం మాట్లాడుకుంటా వెళ్ళిపోవచ్చు. ఈవెన్ ఈ అడాప్టర్ కూడా కనెక్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. లేటెస్ట్ యాక్షన్ కెమెరాస్లో అదొక చాలా పెద్ద ప్లస్ పాయింట్ ఉంది యాక్షన్ కెమెరాస్లో. దాని తర్వాత భయ నెక్స్ట్ నేను వాడేది ఇది గొరిల్లా పోడ్. ఇది నేను ఇంతకు ముందు యాక్షన్ కెమెరా కొనక ముందు మొబైల్లే ఎక్కువ షూట్ చేసేవాడిని. ఇదైతే మనకు గ్రిప్ చాలా ఉంటుంది, గొరిల్లా ట్రైపాడ్ అంటారు దీన్ని. మనం ఇక్కడ ఫోన్ మౌంట్ చేసుకోవచ్చు, దాని తర్వాత మనం ఇట్లా వ్లాగింగ్ చేసుకుంటా వెళ్ళిపోవచ్చు భయ ఎక్కడైనా కూడా మార్కెట్లో. నాది ప్రీవియస్ వీడియోస్ అన్నా క్యాంటీను అవి ఇవి చాలా వీడియోస్ షూట్ చేసిన నేను, మొబైల్లోనే షూట్ చేసిన, అట్ the same time ఇదే యూస్ చేసిన నేను. దాని తర్వాత ఇంకొక స్టాండ్ కూడా ఉంది, అది ఇప్పుడు ఆల్రెడీ నేనైతే కనెక్ట్ చేసి పెట్టినాను భయ. దానికంటే ఫస్ట్ ఫస్ట్ నేను వాడింది కొనింది భయ ఇది హోహెమ్ జింబాల్. కంపెనీ కూడా మీరు విన్నారో లేదో, కంపెనీ పేరు కూడా కొత్తగా ఉండొచ్చు మీకు. హోహెమ్ హెచ్ఓహెచ్ఎం, ఇది చాలా పాతది భయ. ఆల్మోస్ట్ నేను కొన్ని ఫోర్ ఇయర్స్ వరకు అవుతూ ఉంటుంది. అసలు జింబాల్ అంటే కూడా మదనపల్లిలో చాలా మందికి తెలియని టైంలోనే నేను ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాకే జింబాల్ అనేది కొనడం జరిగింది. జింబాల్ ఇది స్టెబిలైజేషన్ బీభత్సవం అన్నమాట. మొబైల్ మనం కనెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మొబైల్ కనెక్ట్ చేసుకుంటే మనం ఎంత ఫాస్ట్గా ఉరికినా పరిగెత్తినా కొంచెం ఒక వన్ పర్సెంట్ కూడా షేకినెస్ అనేది ఉండదు. ఇది కూడా నేను చాలా ఏళ్ళ క్రితమే వాడడం జరిగింది భయ. హోహెమ్ జింబాలు ఇది కొనాలంటే ఒక నేను కొన్నదైతే నేను నాలుగు వేలకేమో కొన్నాను అప్పుడు, కొత్త కొత్త కాబట్టి అప్పుడు కొంచెం రేట్లు ఎక్కువ భయ. ఇవి హోహెమ్ జింబాల్ అని నేను కొన్నాను. కానీ ఇప్పుడు మీకు ఇంకా చాలా మంచి మంచి బ్రాండ్స్ జింబాల్స్ వచ్చినాయి. డిజేఐది వచ్చింది, ఇంకా I study అంట, ఇంకా చాలా చాలా వెరైటీలు వచ్చినాయి, చాలా కంపెనీలు వచ్చినాయి. మీకు బడ్జెట్ని బట్టి మీరు తీసుకోవచ్చు భయ జింబాలు. దాని తర్వాత ఇంకా మైక్ భయ, ఇది మైక్ ఏం లేదు భయ, జస్ట్ సింపుల్ రాడ్ అంతే. దీనిపైన నేను నా ఛానల్ది స్టిక్కర్ అయితే వేయించుకున్నా. ఎందుకంటే బయట ఎక్కడైనా ఇంటర్వ్యూస్ చేయాలనుకున్నా లేకపోతే ఏదైనా న్యూస్ కవరేజ్ చేయాలనుకున్నా ఇది ఉండాల, మనకు చాలా ప్రొఫెషనల్గా అనిపిస్తుంది. సో అందుకోసం అనేసి నేను దీన్ని అయితే కొనడం జరిగింది భయ. ఇది జస్ట్ సింపుల్గా భయ, ఇదే మనకు ఒక సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ పట్టింది. ఇది రేట్ ఎక్కువ, ఓన్లీ మైకే. అవునన్నా ఇది మైక్ ఎట్లా మళ్ళీ ఎట్లా కనెక్ట్ చేస్తామంటే ఏం లేదు భయ, మనము వైర్లెస్ కనెక్ట్ చేస్తాం కదా. సో ఈ మైక్ మనం ఇక్కడ పెట్టుకుంటాం కదా, అక్కడ పెట్టుకునే బదులు మనం మనం దీనికి కవర్ చేసేస్తాం భయ. ఇట్లా కవర్ చేసి మాట్లాడతాము అది. దాని తర్వాత నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ఏముందంటే డ్రోన్. ఇది నేను మామూలుగా యాక్షన్ కెమెరాకి సింగిల్ బ్యాటరీ అయితే సరిపోతుంది, కానీ ఇది డ్రోన్కి మనము కంపల్సరీగా కాంబో తీసుకోవాలి, కాంబో ప్యాక్ తీసుకోవాలా, మూడు బ్యాటరీలు. ఎందుకు మూడు బ్యాటరీలు తీసుకోవాలంటే దీని బ్యాటరీ బ్యాకప్ పది పదహైదు నిమిషాలు వస్తే ఎక్కువ భయ, పదహైదు నిమిషాలు పది పదహైదు ఇరవై నిమిషాలు వస్తే ఎక్కువ. ఇది నేను D J I mini two four K, ఇది కూడా నేను సెకండ్ హ్యాండ్లోనే కొన్నా. ఇది ఎట్లా కొన్నా అని చెప్తాను చూడండి.
ఇది యాక్చువల్గా ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి D J I mini two four K camera అది సిక్స్టీ థౌజండ్ ఉంది భయ మార్కెట్లో. నేనైతే ఈవెన్ ట్వంటీ సిక్స్ థౌజండ్కే కొన్నాను. ఎట్లా కొన్నామంటే చిత్రదుర్గాలో ఒక అతను ఓఎల్ఎక్స్లో పెట్టాడు, అతనితోటి కాంటాక్ట్ అయినా. చిత్రదుర్గాలో నాకు తెలిసిన వాళ్ళు అయితే ఎవరు లేరు. కానీ నేనేం చేసినానంటే బెంగళూరులో ఒక ఫ్రెండ్ ఉంటే వాని ద్వారా నేను చిత్రదుర్గాలో వానికి ఫ్రెండ్స్ ఉంటే అక్కడ పంపించి వాళ్ళు నాకు వీడియో కాల్ చేసి డ్రోన్ ఫ్లై అవుతుందా లేదో చూపించి దాని తర్వాత బ్యాటరీస్ అన్నీ చెక్ చేయించి దీని బాడీ మొత్తం చెక్ చేసుకొని అప్పుడు నేను తీసుకోవడం జరిగింది భయ. దీనిపైన కొన్ని లైట్గా స్క్రాచెస్ కూడా పడ్డాయి భయ, అందుకే నా నాకు కొంచెం చాలా తక్కువలో వచ్చింది. మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ స్క్రాచ్ పడింది, కొంచెం మాసిపోయింది ఇది. దీన్ని బాగా రఫ్గా రఫ్ అండ్ టఫ్గా వాడారు. నేను నాకు డ్రోన్ ఎగరేయడం రాదు కాబట్టి ఫస్ట్ టైం ఎగరేస్తున్నాను కాబట్టి కొత్త డ్రోన్ నేను తీసుకుంటే లక్షను లక్షన్నర పెట్టాలి కొత్త డ్రోన్ తీసుకోవాలనుకుంటే. ఆ లక్ష లక్షన్నర పెడితే ఎక్కడో ఒక చోట మనకు క్రాష్ అయిపోయిందని అనుకోండి, నేను ఇంకా లెర్నింగ్ నేను ఇంకా నేర్చుకుంటున్నాను కాబట్టి నాకు ఇట్లాంటి డ్రోన్స్ అయితేనే భయ మనం నేర్చుకోవాలనుకుంటే. ఎందుకంటే మనం కొత్త తీసుకుంటే ఎక్కడో చోట క్రాష్ అయిపోతే డబ్బులు అన్నీ బొక్క పడిపోతాయి. సో అందుకే నేర్చుకోవాలనుకుంటే ట్రైనింగ్ టైంలో మనము ఖచ్చితంగా ఇట్లాంటి డ్రోన్స్ సెకండ్ హ్యాండ్ డ్రోన్సే వాడాలా. ఇంకోటి ఏంటంటే మార్కెట్లో సెకండ్ హ్యాండ్ డ్రోన్స్ చాలా వరకు ఫ్రాడ్ నడుస్తూ ఉన్నాయి. ఆ ఫ్రాడ్ జెన్యూన్గా ఉండేదే చెక్ చేసే తీసుకోవాలి భయ. చాలా ఆచితూచి బాగా ఆలోచించాలా, కమిట్మెంట్ అవ్వకూడదు. ఏదో మన చేతిలో డబ్బులు ఉన్నాయి కదా మనం ఇమీడియట్గా డబ్బులు పెట్టేసి తీసేసుకోవాలా యాదో ఒకటి అనుకుంటే ఎక్కడో చోట డబ్బులు ఇరకపోతాయి, మోసం చేస్తారు భయ. బయట నైంటీ పర్సెంట్ మోసమే ఉంది భయ, మార్కెట్ మొత్తం మోసమే, మోసగాళ్ళే ఎక్కువ ఉంటారు. అందుకే మీరు ఎవరిని నమ్మకూడదు, చాలా జెన్యూన్గా చాలా బాగా థింక్ చేసి స్టెప్ తీసుకోవాలి భయ, ఏ ఐటెం తీసుకోవాలనుకున్నా కూడా. దాని తర్వాత ఇది దానికి సంబంధించిన రిమోట్ కంట్రోల్ భయ. ఇంకా డ్రోన్ ప్రాక్టీస్ చేస్తాను. మదనపల్లి చుట్టుపక్కల అద్భుతమైన లొకేషన్స్ అయితే ఉన్నాయి భయ. అవన్నీ కూడా నేను డ్రోన్ నేను నేర్చుకున్న తర్వాత నేను ప్రతి ఒక్కటి కూడా నేను మీకైతే చూపించడం జరుగుతుంది. ఇవి నేను వాడేది భయ. బయట అయితే యాక్షన్ త్రీ వాడతాను నేను, డీజేఐ యాక్షన్ త్రీ. అది మీకు సెకండ్ హ్యాండ్లో చూసుకుంటే రఫ్గా ఒక పదిహేడు వేల నుంచి ఇరవై వేల లోపల దొరికిపోతుంది, మంచిది. ఇంకా లేదు యాక్షన్ ఫైవ్ ప్రో తీసుకుంటే ఇంకా బెటర్. మీరు డీజేఐ మైక్ ఉంటే కనుక మీరు డైరెక్ట్ కనెక్ట్ చేసుకోవచ్చు వితౌట్ ఎనీ అడాప్టర్. అది మాత్రం ఒక ఎక్సలెంట్ ఆప్షన్ భయ్య. ఇవి భయ్య నా దగ్గర ఉన్న వస్తువులు, నేను కొన్న వస్తువులు. ఇంకా నాకు ఇప్పుడు నేను వాడే స్టాండ్ వచ్చేసి అన్న గిఫ్ట్గా ఇచ్చాడు. సో అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు అయితే చెప్పుకోవాలా. సో మనం ఇప్పుడు నా దగ్గర ఉన్నవైతే ఇది నేను ప్రస్తుతానికైతే వాడడం లే, హోహెం హోహెం జింబాల్ వాడడం లే, ఎందుకంటే యాక్షన్ కెమెరా వాడుతున్నాను కాబట్టి దాంట్లోనే బీభత్సమైన స్టెబిలైజేషన్ ఉంది. సో ప్రత్యేకించి ఏం అవసరం లేదు. ఎందుకంటే చాలా మంది అడుగుతా అంటారు నాకు ఏ కెమెరా వాడుతా ఉన్నా క్వాలిటీ బాగుందనా అని చెప్పేసి. డీజేఐ యాక్షన్ త్రీ వాడతా. యాక్షన్ త్రీ కెమెరా అంటే మంచి రెజల్యూషన్ ఉంది, ఫోర్ కే ఉంటుంది. బట్ జనాలకి ఇప్పుడు ఫోర్ కే ఫోర్ కే అంటా అంటారు, దాని గురించి ఒక క్లారిటీ ఇచ్చేస్తా. ఫోర్ కే అసలు ఫోర్ కే మనకు షూట్ చేయాల్సిన అవసరమే లేదు భయ్యా. నిజం చెప్పాలంటే మనకు ఫుల్ హెచ్డి అనేది చాలా ఎక్కువ, లేకపోతే టూ పాయింట్ సెవెన్ కే అనేది చాలా ఎక్కువ. ఫోర్ కే అంటారు, కొన్ని మానిటర్స్ సపోర్ట్ చేయవు. దాని తర్వాత ఏయ్ మానిటర్స్ అనేటివి కొన్ని సపోర్ట్ చేయవు. దాని తర్వాత ఎడిటింగ్ చేయాలంటే బీభత్సమైన డేటా మొత్తం తీసుకుంటుంది, ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తుంది ఫోర్ కే. ఇప్పుడు ఇప్పుడంటే ఫోర్ కే వచ్చినాయి భయ, మనకు చిన్నప్పటి నుంచి స్క్రీన్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద స్క్రీన్స్ ఉన్నాయి. ఆ స్క్రీన్స్లో అన్నీ ఏం ఫోర్ కేనే నడిచేవా భయ? కాదు భయ, ఫుల్ హెచ్డి కూడా నడిచేదే. ఫుల్ హెచ్డి ఉంటే చాలు నాకు తెలిసినంత వరకు. ఫుల్ హెచ్డి జన ఫుల్ హెచ్డి అంటే వన్ జీరో ఎయిట్ జీరో పీలో తీస్తే చాలు. సెవెన్ ట్వంటీ పీ వచ్చేసి only H D, one zero eight zero వచ్చేసి ఫుల్ హెచ్డి. ఫుల్ హెచ్డి తీస్తే చాలు భయ, ఫుల్ హెచ్డీలో తీసుకోండి, బీభత్సమైన క్లారిటీ వస్తుంది. ప్రాపర్ లైటింగ్ మెయింటైన్ చేసుకుంటే ఫోర్ కేలో షూట్ చేయాల్సిన అవసరమే లేదు. మన ఊరికే నామకే వస్తే ఫోర్ కే ఉంటే చాలు, ఫోర్ కేలో షూట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ప్లే చేసేటప్పుడు కొంచెం ఇట్లా జర్కులు జర్కులు వస్తూ ఉంటుంది, ఎడిటింగ్లో కూడా మనకు టఫ్ అవుతుంది భయ. సో అది భయ సిచ్యువేషన్ తగ్గట్టుగా నేను వాడే ఎక్విప్మెంట్స్ భయ ఇవి. ఇంకోటి ఏంటంటే భయ, మీరే ఓన్గా ఏమైనా కొంచెం యాప్స్ ద్వారానో లేకపోతే ఫోటోషాప్ తెలిసింటే థంబ్నైల్స్ బాగా డిజైన్ చేసుకుంటే అది మీకు బాగా పనికొస్తుంది. మెయిన్ థంబ్నైల్ చూసే జనాలు ఓపెన్ చేస్తారు కాబట్టి అట్రాక్టివ్గా ఉండాలి థంబ్నైల్. సో మీరు యూట్యూబ్లో చాలా వరకు థంబ్నైల్స్ ఎలా డిజైన్ చేయాలి అని ట్యూటోరియల్స్ చాలా ఉన్నాయి, మీరు అవి చూసి నేర్చుకోవచ్చు. నాదంటే ఫోటోషాప్ కాబట్టి, నేను ఫోటో స్టూడియో ఉంది కాబట్టి, నాకు డిజైనింగ్ ఐడియా ఉంది కాబట్టి నా ఓన్గా నేనే అన్ని డిజైన్ చేసుకుంటాను నా థంబ్నైల్స్ అన్నీ కూడా. సో అందుకు మీకు ఓన్గా ఛానల్ పెట్టుకోవాలి, ఓన్గా డెవలప్ చేసుకోవాలనుకుంటే మీరు ప్రతి ఒక్కటి కూడా మీరే స్వయంగా చేసుకోవాలా, అప్పుడే మీకు బెనిఫిట్ ఉంటుంది. ఒకరి మీద ఆధారపడితే వాళ్ళు ఎప్పటికైనా హ్యాండ్ ఇచ్చే ఛాన్సులు ఉంటాయి. సో అందుకోసం అనేసి మ్యాక్సిమం ప్రతి ఒక్కటి మీ చేతనైనంత మీరే చేసుకోవడానికి ప్రయత్నించండి భయ, ఓకేనా? అది భయ నేను వాడే ఎక్విప్మెంట్స్ గురించి వీడియో తీద్దాం అనుకున్న చాలా రోజుల నుంచి ఏదైతే తీసేసాను భయ. ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తాను భయ. అప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.